ఇక ప్రభుత్వాన్ని నడుపుతున్నారా వీళ్ళు, సర్కస్ ఫీట్లు చేస్తున్నారా కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఒకవైపు ముఖ్యమంత్రి ఒక మాట, ఒక మంత్రి ఒక మాట, ఒక మంత్రి ఒక మాట, పోలిక లేదు, పొంతన లేదు. శాసనసభలో అదే పద్ధతుల్లో, బయట మాట్లాడినా అదే పద్ధతుల్లో. కోమటిరెడ్డి వెంకరెడ్డి పాపం, ఏ మేము రింగ్ రోడ్ పూర్తి చేసిన గడ్కరీ నాకు దోస్తు, చిన్నప్పటి దోస్తు అని చెప్పేసి అని కోతలు కోసిండు. పాపం ఆ బాధితులు పోతే ఏ అది ఇప్పట్లో అయ్యేది ఉందా పోయేది ఉందా పోరి, మీరు చూస్తారా నేను చూస్తా, మన మనవాళ్ళు కూడా చూడరు పోరి మాట్లాడండి. కోతలేమి ఇట్లా, మీడియా ముందట, మైక్ పక్కన పోతే గట్ల. ఇంకేంటిది, నిన్న ఏ ధరలు పెంచిన సంగతి నాకు తెలియదు, సిగ్గనిపించాలి కదా మంత్రి చెప్పుకోవడానికి బయటికి. ఒకవేళ తెలియకుండానే చేసినా, ముఖ్యమంత్రి చేసినా, ఎవడన్నా నాకు తెలిసే చేసిండా అడిగి చేసినా చెప్పుకోవాలి. దానికంటే ముందు రోజే ప్రకటించారు తెలంగాణలో ధరలు ప్రకటించమని, తెల్లారే పెరిగినాయి. మళ్ళీ ఇవాళ నిన్న ఈయన స్టేట్మెంటు, ఏ నాకు తెలియకుండా పెంచారు మళ్ళీ పెరగనీయను. అసలు మాటకు చేతకు పొంతన లేకుంటున్నారు.